వీక్షకులందరికీ నమస్కారం. జూలై నెలలో కన్యారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కన్యారాశి వారికి ఈ మాసంలో ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని పరిశీలన చేస్తే ఈ నెలలో అష్టమ కుజుని యొక్క దోషం తొలగిపోతుంది. గత జూన్ నెలగా అనుభవిస్తూ ఉన్నటువంటి అష్టమ కుజుడి యొక్క దోషం ఈ నెలలో పోతుంది. కాబట్టి 13వ తారీఖు తర్వాత ఈ కుజుని యొక్క కుజాష్టమ దోషం అనేటువంటిది తొలగిపోతుంది, కొంత ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఈ మాసంలో రవి పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నారు. 1 నుండి 17వ తారీఖు వరకు దశమ కేంద్రంలో, 17వ తారీఖు దాటిన తర్వాత నెలాఖరు వరకు కూడా 11వ స్థానంలో రవి చాలా అనుకూలమైనటువంటి గ్రహంగా ఉన్నారు. కాబట్టి రవి బలం ప్రధానంగా ఉన్నది. దోషభూయిష్టమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి కుజుడు ఆ దోష స్థానాన్ని వదిలిపెట్టి వెళ్ళబోతూ ఉన్నారు. శనేశ్వరుడు పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నారు. గురుగ్రహం పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నారు. అలాగే బుధ శుక్రులు కూడా అనుకూలంగా ఉన్నారు. అంటే అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరిగింది గత నెలతో పోల్చుకుంటే, ప్రతికూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య తగ్గింది. కాబట్టి కన్యారాశి వారికి జూలై నెల చాలా మంచి ఫలితాలే సంప్రాప్తమవుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ గ్రహస్థితి ఆర్థికంగా మనం చూసుకున్నట్టయితే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో చాలా ఎదుగుదల గోచరిస్తూ ఉన్నది. అయితే డబ్బు పెరుగుతుంది, అంటే ఆదాయ మార్గాలు పెరుగుతాయి. సంపాదించేటువంటి ఆ ధనం, ఆ రాబడి అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. గతంలో మీకు ధనాన్ని ఇవ్వవలసినటువంటి వారు సకాలంలో చెల్లించడము, అలాగే గతంలో మీరు పెట్టుబడి పెట్టిన తాలూకు ఫలితం చక్కగా మీకు మంచి ఫలితం సంప్రాప్తమై ఆ ధనం మీకు చేతికి రావడం, లేదా ఖర్చులు తగ్గుతూ ఉండడం, లేదా భూమి మీద పెట్టినటువంటిది లేదా గతంలో పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ తాలూకు రిటర్న్స్ అవి తిరిగి మీ దగ్గరికి రావడం, ఇవన్నీ కూడా మీ ధనాగమనాన్ని పెంచేటువంటి పరిస్థితులు. అలాగే కొంత ఆకస్మిక ధనలాభం, ఉద్యోగంలో ఏదైనా జీతం పెరగడం, లేదా వ్యాపార పరంగా కొంత అధికమైన లాభం రావడం, ఇలా పరిస్థితులు ఏవైనా సరే అల్టిమేట్గా మీకు వచ్చేటువంటి సంపాదన అనేటువంటిది ఈ నెలలో పెరుగుతుంది. అలాగే ఖర్చులు తగ్గుతాయి. అష్టమ కుజుడు దోషం పోయింది కాబట్టి ఇక అప్పు చేసేటువంటి పరిస్థితులు ఉండవు. ఏదైనా ఒక కార్యక్రమం తలపెట్టి సరే మనం దీనికి అప్పు చేయాలరా అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి కన్యారాశి వారు ఏం చేస్తారంటే చివరిలో ఈ నెలలో అప్పు చేయవలసినటువంటి అవసరం లేకుండానే ఆ ఫంక్షనో ఆ కార్యక్రమమో దేనైనా సరే చక్కగా వారు నిర్వర్తించగలుగుతారు. ఇది ఆర్థికంగా ఉండేటువంటి పరిస్థితులు. ఆరోగ్యపరమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఎదుగుదల కనబడుతూ ఉన్నది. ఎందుకంటే అష్టమ కుజుని యొక్క దోషం ఎప్పుడైతే పోతుందో ఆకస్మికంగా వచ్చేటువంటి ప్రమాదాలు కానివ్వండి, అంటే వాహనాల వల్ల, విద్యుత్ వల్ల, అగ్ని వల్ల, పదునైనటువంటి వస్తువులు లేదా పనిముట్ల వల్ల వచ్చేటువంటి బాధ, ఈ అనారోగ్య సమస్యలు, ప్రమాదాలు, యాక్సిడెంట్లు ఇవన్నీ కూడా ఆకస్మికంగా వస్తాయి కుజుడు అష్టమంలో ఉంటే.
గత నెల రోజులుగా దాన్ని అనుభవిస్తూ ఉన్నారు కాబట్టి 13వ తారీఖు దాటాక దాని యొక్క ప్రభావం తగ్గిపోతుంది. కాబట్టి ఆరోగ్య పరిస్థితి కూడా కొంత మెరుగైనటువంటి స్థితిలో ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక మూడవది కుటుంబపరమైనటువంటి విషయాలు. కుటుంబ సభ్యుల యొక్క ప్రవర్తన మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. తోబుట్టువులు కానీ, లేదా తల్లిదండ్రులు కానీ, లేదా జీవిత భాగస్వామి కానీ, లేదా సంతానం కానీ, లేదా మరి ఏ ఇతరత్ర బంధువులు, మిత్రులు ఈ రిలేషన్లు ఉన్నాయో వారందరూ కూడా మీకు చక్కగా సఖ్యతతోటి ఆనందదాయకమైనటువంటి వాతావరణాన్ని మీకు ఉంచగలుగుతారు. 10 మందితోటి కూడా చక్కగా కలవగలుగుతారు, బంధుమిత్రులను కలుసుకోగలుగుతారు. ఇలా కుటుంబ నేపథ్యము, కుటుంబ పరిస్థితులు ఇవన్నీ కూడా కన్యారాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నాయి ఈ నెలలో. అలాగే విద్యార్థిని విద్యార్థులకు ఉండేటువంటి పరిస్థితులు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. చదువుకునేటువంటి వాళ్ళకి, దూరత్రా వెళ్ళి చదువుకున్నటువంటి వాళ్ళకి, ఇప్పుడు విదేశాల్లో చదువుకుంటూ ఉండేటువంటి వారికి, వీరందరికీ కూడా చదువులకి చాలా మంచి గ్రహస్థితి. అలాగే ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి వారు కూడా చక్కగా లాభపడతారు. ప్రత్యేకించి ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపార లాభము, లేదా ఏదైనా ఎవరైనా ఆన్సైట్ వెళ్ళాలి, వేరే దేశం వెళ్ళి ఉద్యోగం చేయాలి అనుకునేటువంటి వారికి ఉద్యోగం లభించడం. అలాగే ఇప్పుడు ఉద్యోగం లేక బాధపడుతూ ఉండేటువంటి వారికి ఆకస్మికంగా ఉద్యోగాన్ని వదిలిపెట్టవలసి వచ్చినా, మిమ్మల్ని ఉద్యోగంలోంచి ఎవరైనా తొలగించినా వారికి ఉద్యోగం రావడానికి కూడా ఈ నెల అత్యద్భుతమైనటువంటి నెలగా మనం చెప్పవచ్చును. స్త్రీలకి కూడా ఇవే మంచి ఫలితాల అన్వయం కానున్నాయి. కుటుంబ సౌఖ్యము, ఆరోగ్య సౌఖ్యము, గృహ సౌఖ్యము, సంతాన సౌఖ్యము, సౌభాగ్యము ఇవన్నీ కూడా ఈ గ్రహస్థితి ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ నెలలో కన్యారాశి వారు చాలా ఉత్సాహంగా ఉంటారు. మంచి తీర్థయాత్రలు, విహారయాత్రలు చేయగలుగుతారు. ఆనందదాయకమైనటువంటి సమయాన్ని గడపగలుగుతారు. వీరు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై దుర్గాదేవి యొక్క ఆరాధన, త్రిపుర సుందరి యొక్క ఆరాధన, లలితాదేవి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండండి. ముఖ్యంగా ప్రతిరోజు దేవీ ఖడ్గమాలా స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఓం శ్రీమాత్రే నమః. వీక్షకులందరికీ నమస్కారం. వారాహి అమ్మవారు అంటే ఎవరు, ఎలా ఆవిర్భవించారు? మనందరికీ వారాహి అమ్మవారు అంటే ఆమె రూపము, ముఖము, వర్చస్సు, అలాగే అమ్మవారు చేత్తో పట్టుకునేటువంటి ఆయుధాలు, హలము, నాగలి, ఇటువంటివన్నీ మనకి కనబడుతూ ఉంటాయి. అయితే చాలామందికి తెలియనటువంటి ఒక విషయం ఏమిటి అంటే, లలితా సహస్రనామం ఎవరైనా చదువుతూ ఉంటే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. మనం సాధారణంగా శంకర భగవత్పాదులు కానీ లేదా మరి ఏ ఇతరత్ర భగవత్ స్వరూపులైనా సరే ఒక దేవతని స్తుతించేటప్పుడు ఆపాద మస్తకం స్తుతిస్తారు. అంటే పాదాల దగ్గర నుండి తలకాయ వరకు కూడా వారి యొక్క ఆ స్తుతి, అంటే వారి యొక్క స్థితి ఏ విధంగా ఉన్నది, వారు ఇన్ని హస్తాలు కలిగి ఉన్నారు, లేదా వారు ఈ రకంగా ఉన్నారు, ఆ రకంగా ఉన్నారు అని కింద నుండి పైకి వర్ణన ఉంటుంది. కానీ లలితా సహస్రనామంలో అలా ఉండదు వర్ణన. అమ్మవారి నామాలు గనక చూస్తే శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి, చిదగ్నికుండ సంభూత, దేవ కార్య సముద్యత, ఉద్యద్భాను సహస్రాభ, చతుర్బాహు సమన్విత, అంటే కిరీటం దగ్గర నుండి కనబడుతున్నాయి మనకి వర్ణన. అంటే అక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటి అంటే చిదగ్నికుండ సంభూత, చిద్ అగ్ని, చిదగ్ని అంటే ఏంటంటే సచ్చిదానంద స్వరూపమైనటువంటి పరమాత్మ యొక్క తేజస్సు ఏదైతే ఉన్నదో అది చిదగ్ని. ఆ అగ్నిగుండం అంటే పరమాత్మ యొక్క తేజస్సు. ఆ తేజస్సు నుండి ఉద్భవించినటువంటి లలితాదేవి అగ్నిగుండం నుండి పైకి వచ్చింది. పైకి వచ్చినప్పుడు మొట్టమొదటగా ఈ కిరీటము, కన్నులు, లేకపోతేనేమో కనుబొమ్మలు, ముక్కు, నోరు, ఇలా కిందకి అమ్మవారి యొక్క స్వరూపాన్ని లలితా సహస్రనామం వర్ణన చేస్తూ ఉంటుంది. అలా చేసినప్పుడు ఈ అమ్మవారు ఆవిర్భవించినప్పుడు అమ్మవారితో పాటు మరో ఇద్దరు దేవతా స్వరూపాలు కూడా చిదగ్నికుండంలోంచి బయటకు వచ్చాయి. ఒక అమ్మవారు అంటే లలితాదేవి ఆమె మధ్యలో ఉండగా ఆమె యొక్క కుడి చేతి వైపు మంత్రిని పరిసేవిత. మంత్రిని అంటే రాజ్యశ్యామలాదేవి. ఇప్పుడు మన మాతంగి అంటారు, ఉచ్చిష్ట చాండాలి అంటారు, రాజ్యశ్యామల అంటారు, మాతంగి అంటారు. ఇలా ఏ పేరు పెట్టి పిలుచుకున్నా అమ్మవారు శ్యామలాదేవి ఆమె యొక్క కుడి పక్కన, అలాగే ఇంకొక దేవత వారాహి అమ్మవారు లలితాదేవి యొక్క ఎడమ వైపుగా ఉంటారు. ఇది చిదగ్నికుండంలోంచి ఉద్భవించినటువంటి దేవతా స్వరూపాలు. ఈ ముగ్గురే సృష్టి, స్థితి, లయాలకి సంబంధించినటువంటి జ్ఞానం లేదా క్రియ, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. అంటే అమ్మవారి యొక్క సర్వసైన్యాధ్యక్షురాలైనటువంటి శ్యామలాదేవి, లలితాదేవి, అలాగే వారాహిదేవి. అందుకనే మీరు గమనించండి, గుప్త నవరాత్రులు లేదా అమ్మవారికి సంబంధించిన నవరాత్రులు వచ్చినప్పుడు ముఖ్యంగా శ్యామలా నవరాత్రులు వస్తాయి. అలాగే ఆశ్వీజ మాసంలో అమ్మవారి శరన్నవరాత్రులు వస్తాయి. ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు వస్తాయి. ఈ మూడే వస్తాయి. మిగతా దశ మహావిద్యలకి సంబంధించినటువంటి నవరాత్రులు ఎక్కడా కనబడవు. ఎందుకు రావు అంటే ఈ ముగ్గురు దేవతలే చిదగ్నికుండ నుండి బయటకు వచ్చినటువంటి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపాలు. అందుకనే శ్యామల నవరాత్రులు ఉంటాయి, ఆశ్వీజ నవరాత్రులు ఉంటాయి, అలాగే వారాహి నవరాత్రులు ఉంటాయి.